హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముంగటికి వచ్చేసినాను. నేను మీతో మొన్న చెప్పాను కదా, మా బాబు పుట్టిండు ఇట్లా డెలివరీ అయ్యిందని నేను మీకు చెప్పాను కదా. డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయినాక నేను మా హస్బెండ్, మా బాబు, మా చిన్న బాబు ఉన్నాడు. కనీసము నాకు బాలింతలో ఫుడ్ ఏది తీసుకోవాలో, ఏం చేయాలో, బాలింతలో ఏం తినాలో అవన్నీ నాకు తెలియలేదు. నాకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. చేయలేనప్పుడు కొంచెం ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం హెల్ప్ చేసిర్రు. అంటే మా సార్కి చెప్పడము, ఇది పెట్టాలి అమ్మాయికి, అది పెట్టాలి, అట్లా పెడితేనే మంచిగా ఉంటుంది, ఫుడ్ గట్టిగా ఉంటుంది, అది ఇది అని పెట్టిర్రు. కానీ పెద్దవాళ్ళు మా సపోర్టింగ్ పెద్దవాళ్ళు ఉంటే నాకు కొంచెం బాధ అనిపించేది. మా మమ్మీ ఉంటే, అంటే నేను లేవలేని పరిస్థితిలో మా మమ్మీ ఉన్నా కనీసము నా దగ్గర వస్తుండే, కనీసం నన్ను చూస్తుండే, ఆ ఫీలింగ్లా ఉండే. కానీ చాలా బాధ వేసేది నాకు, చాలా అంటే చాలా బాధ వేసేది, దుఃఖం బాగా వస్తుండే, ఏడుస్తుండే ఒక్కొక్కసారి. నాకు మా అమ్మతోటి చెప్పాలనిపిస్తుంది, అమ్మ నీకు మన్మడు పుట్టిండు ఒక్కసారి చూడు అని చెప్పాలనుకుంటున్నా అని ఎన్నోసార్లు నేను ఎన్నిసార్లు మా మమ్మీని మా డాడీని తలుచుకొని మస్తు సార్లు ఏడ్చినా కానీ వాళ్ళు ఇప్పటి వరకు నాతోటి కన్విన్స్ అయింది లేదు, నాతోటి మాట్లాడింది లేదు. ఇప్పటి వరకు నాకు మ్యారేజ్ అయ్యి కనీసం ఒక 8-9 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు వరకు మా మమ్మీ డాడీ వాళ్ళు ఇప్పటికి మాట్లాడతలేరు నాతోటి. నేను ఎందుకంటే వాళ్ళని ఎదిరించి మ్యారేజ్ చేసుకున్నందుకు ఆ ఫీలింగు, ఆ బాధ అనేది చాలా అనిపిస్తుంది నాకు. ఆ బాధ అనిపిస్తుంది. నానా టిల్లు సౌండ్ చెయ్యకు బేటా, ఒక 5 మినిట్స్ ఆగు. ఆ బాధ అనేది నాకు చాలా బాధ అనిపించింది. మా డాడీ వాళ్ళు ప్లస్ నాతోటి ఎవరు మాట్లాడకపోతుంటే బాబు పుట్టడం వల్ల నాకు సపోర్టింగ్ అనేది లేదు. చాలా ఏడుపు వచ్చేది. వాడిని చూసుకొని ఒక్కొక్కసారి బాగా ఏడ్చేదాన్ని. వాడు ఉన్నాడే, వాడిని ఎలా ఎత్తుకోవాలో తెలీదు. వాడిని నాకు డెలివరీ అయితే వాడిని నైట్ పూట ఎట్లా ఎత్తుకొని చూసుకోవాలో తెలీదు. వాడిని అంటే స్టార్టింగ్ డెలివరీ అయినాక ఎవరికైనా ఉంటుంది కదా, చిన్నపిల్లల్ని ఎట్లా ఎత్తుకోవాలో తెలీదు, ఎలా చూసుకోవాలో తెలీదు. నైట్ పూట వాడు ఏడుస్తుంటాడు, వాడు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, పట్టుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
ఎలా అనిపిస్తుంది నేను డెలివరీ అయిన దాన్ని? నాకు ఏడుపు అనేది బాగా వస్తుండే. మమ్మీ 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 అని బాగా ఏడుస్తుంటే కానీ మమ్మీ వాళ్ళ నుండి సపోర్టింగ్ నాకు ఒక్కసారన్నా మమ్మీ రాలేదు. అలా అని 2-3 సార్లు ఫోన్ చేసినా కానీ తిట్టి పెట్టేసిర్రు, కానీ మాట్లాడలేరు నాతోటి. ఇప్పటి వరకు మాట్లాడలేరు. ఎందుకు మాట్లాడతలేనో ఏందో నాకు, ఎందుకంటే నేను వాళ్ళని ఇట్లా ప్రేమించి పెళ్లి చేసుకున్నా కదా, అందుకని మా మమ్మీ మా డాడీ మాట్లాడతలేరు. ఇంకొకటి మా అత్తయ్య వాళ్ళు సపోర్టింగ్ వాళ్ళు కూడా రాలేరు. వీళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా, వీళ్ళది వీళ్ళే ఉండాలి అని ఇప్పటి వరకు మాకు సపోర్టింగ్ ఎవరిది అనేది వస్తలేదు. మేము మా సొంతంగా మేము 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 ఇట్లా చేసుకున్నాము. మేము బతికి మేము గట్టిగా నిల్చుకొని బతికి ఉండాలని, మేము అందరి ముంగట మేము మంచిగా ఉంటున్నాము అని తెలియాలని మేము ఒకరి మీద ఒకరు కాన్ఫిడెన్స్ అయ్యి చేసుకుంటున్నాము. అంతేగాని ఇంకొకటి అట్లా అయింది. అట్లా ఇలా అయితే మాకు 1 ఇయర్ అయ్యింది. 1 ఇయర్ అయ్యింది. 1 ఇయర్ కాగానే మా వానిది బర్త్డే వచ్చింది. బర్త్డే వస్తే బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని అనుకున్నాం. కానీ మా సార్కి వచ్చేవి డబ్బులు చాలా తక్కువ. ఆ డబ్బులలో మేము ఇంకేం సెలబ్రేషన్ చేస్తాము అని బర్త్డే మేము ఏం చేయలేము, ఇంట్లోనే ఉన్నాం. కానీ బర్త్డే రోజు నేను నా కొడుకు మా ఆయన మేము ముగ్గురమే ఉన్నాము. మేము ముగ్గురమే బర్త్డే సెలబ్రేషన్. వాని బర్త్డే రోజు కనీసం నాకు ఏం ఫీలింగ్ అనిపించిందంటే, కనీసం మమ్మీ డాడీ అన్నా వస్తారు, అత్తయ్య వాళ్ళన్నా వస్తారేమో అని వెయిటింగ్, వాళ్ళ కోసం అన్నా వెయిట్ చేయడము అలా అనుకున్నా. మా మా మమ్మీకి ఫోన్ చేసి, మమ్మీ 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 నాకు ఇట్లా బాబు పుట్టిండు రా మమ్మీ, ఒక్కసారి నేను నిన్ను చూడాలనుకుంటున్నా. మా మమ్మీ వాళ్ళది ఇక్కడ కాదు, విజయవాడ. మా మమ్మీ వాళ్ళని అడుగుతున్నా, మమ్మీ రా మమ్మీ, ఒక్కసారి రా మమ్మీ, ఒక్కసారి నేను నిన్ను చూడాలనుకుంటున్నా, నీతో మాట్లాడాలనుకుంటున్నాను అంటే రాలేదు. మా మమ్మీ రాలేదు, తిట్టి పెట్టేసింది. నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు అక్కడనే ఉండు, రావద్దు మా దగ్గరికి అని చెప్పింది. రాలేదు. అలా అని మళ్ళీ తర్వాతకి రాలేదు. మా పెద్దోని బర్త్డే మేమే మాకు ఎవ్వరు లేనట్టు నేను మా సారు మేము ముగ్గురమే చేసుకున్నాము. మాకు నేను కావాలని ఏం చెప్తలేదు, ఉన్నదే చెప్తున్నాను. నా లైఫ్లో ఏం జరిగిందో చెప్పుకోవాలని, మీతో చెప్పుకోవాలని చెప్తున్నా ఫ్రెండ్స్. అంతకుమించి ఏం లేదు. నేను అబద్ధం చెప్తున్నాను ఏమనుకోకండి, నిజంగానే చెప్తున్నా. మా పెద్దోని బర్త్డే ఇలా వానికి కేక్ తినిపించి మా సారు నేను ముగ్గురం తినిపించినాం. తినిపించిన తర్వాత వాడు పుట్టిన 1 ఇయర్కి మేము యాదగిరిగుట్ట అని లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి వానికి పుట్టెంటికలు తీపిచ్చినాము. ఆ పుట్టెంటికలు తీపిచ్చే దగ్గర గుండు గీకేట ఆయన ఏమడిగిండంటే, పుట్టెంటికలా అవును అని అన్న. మేనమామ లేడా అని అంటే ఉన్నాడు రాలేడు అని చెప్పిన. అమ్మమ్మ తాత లేడా అంటే వాళ్ళు రాలేడు అంటే ఆయన ఏం చెప్పలేరు. నాకు కొంచెం బాధ అనిపించింది, ఏడుపు అనిపించింది. నా సొంతము నా కొడుకుకి కనీసం మా తమ్ముడు కూర్చొని తొడ మీద కూర్చొని కనీసం ఇట్లా గుండు గీకిపిస్తే బాగుండు అనే బాధల ఫీలింగ్లో నాకు చాలా ఏడుపు. నేను ఏం తప్పు పని చేసినా, ఒక ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు అందరి ముంగట ఒక దోషిలాగా నిలబడాల్సిన అది పడ్డది నాకు. చాలా అంటే నా లైఫ్లో నేను మర్చిపోలేనంత మూమెంట్స్ అన్నీ నాకు అర్థమవుతున్నాయి. ఎందుకంటే నేను పెళ్లి చేసుకున్నప్పటి నుండి నాకు అన్నీ తెలుస్తున్నాయి. అలా ఆయన అనేసరికి మేనమామ ఉంటే లేడా అంటే లేడు, మేనమామ లేడు అని అంటే మా ఆయననే కూర్చోబెట్టుకొని బాబుకి తీసిర్రు. కూర్చోబెట్టుకొని ఆయన గుండు గీకేట ఆయననేమో పైసలు అడిగిండు. ఆయనకి 51 పెట్టినాము. ఆడికి వెళ్ళేసి దేవుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చే ఆడనే పుట్టెంటికలు తీసినాక, అది పుట్టెంటికలు తీసినాక నిద్ర చేయాలని అంటే మేము రూమ్ కూడా తీసుకోలేము. ఆడనే గుడి కాడ అట్లా గార్డెన్ లాగా ఆడ ఉంటాయి కదా, కింద గార్డెన్ అట్లా ఉంటుంది కదా, కింద గార్డెన్. అదే మనం గుండ్లు గీకించేటప్పుడు అప్పుడు గార్డెన్ ఉండే. 2018లో జర అంతా కాలేదు, గార్డెన్ ఉండే. నేను ఇంకొకటి మీకు నేను రేపు చెప్తాను ఫ్రెండ్స్. మీరు చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సపోర్టింగ్ అనేది పెరుగుతలేదు. నిజంగా నాకు అవన్నీ చెప్తుంటే దుఃఖం వస్తుంది, కానీ నేను నిజమే చెప్తున్నా, అబద్ధం ఏం చెప్తలేను. నేను ఎవరిని ఏడిపించాలి అని నేను అనుకుంటలేను. ఇప్పటికైనా మా మమ్మీ, మా డాడీ, మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ రావాలని నేను అనుకుంటున్నా. నా చిన్న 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 పిల్లలతోటి ఇట్లా అనుకుంటున్నా. నా బాధ కనీసం మీకు చెప్పుకుంటే, కొంతమందికి బాధ చెప్పుకుంటే రిలీఫ్ అవుతుంది అని అనుకుంటారు కదా, నేను అందుకనే నేను మీతో చెప్తున్నా ఫ్రెండ్స్. కొంచెం నా యూట్యూబ్ ఛానల్ పెట్టిన నేను కొత్తగా, కొంచెం సపోర్టింగ్ ఇవ్వండి. అన్నలైనా కానీ అక్కలైనా కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్.